ప్రకృతి శోభను వికసింపజేసి సర్వజీవులను ఉత్తేజపరుస్తూ ఒక ప్రత్యేక అర్థాన్ని కలిగినది ఈ వసంత సోయగం. వసంతకాలంలో సర్వజనులు సుఖంగా ఉంటారు. పుష్పాలు వికసించే కాలం వసంతం. వసంత ఋతువులో ప్రారంభమైన చైత్రమాసం అనేక ప్రత్యేకతలను కలిగి ఉంటుంది. చైత్రమాసంలో రేపు శుక్రవారం Chaitra pournamiగా జరుపుకుంటారు. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజని మనందరికీ తెలిసిందే. కాబట్టి ఈ రోజున ఈ సమయంలో ఇలా చేయడం వలన సకల ఐశ్వర్యాలు మీ ఇంట్లోనే ఉంటాయని పండితులు చెబుతున్నారు. మరి ఏం చేయాలో ఈరోజు మనం తెలుసుకుందాం. Chaitra pournami రోజున యమధర్మరాజు సహాయకుడైన Chitraguptuడికి అంకితమైన రోజుగా చెబుతారు. ఈ రోజునే Chitraguptudu జనన మరణాలకు సంబంధించిన కొత్త పుస్తకాలు ప్రారంభిస్తాడు. అందుకే ఈ రోజున Chitraguptuని ఆరాధించాలి. కొన్ని ప్రదేశాలలో ఈ రోజున Chitraguptudu యొక్క విగ్రహాన్ని ఊరేగింపుగా తీసుకువెళ్తారు. విగ్రహానికి సమీపంలోని నదిలో పవిత్ర స్నానం చేయిస్తారు. ఈరోజు Chitraguptuని పేరు స్మరించినా చాలు పాపాలు తొలగిపోతాయని చాలామంది నమ్ముతారు. కొంతమంది ఈ రోజు నుండి ఎలాంటి పాపాలు చేయకూడదని సంకల్పం చేసుకుంటారు. ఈ సంవత్సరం ఏప్రిల్ 18 రాత్రి 7:05 నుండి ఏప్రిల్ 19 ఉదయం 5:35 పూర్ణిమ తిథి ఉంటుంది. అందువలన Pournami రోజు ఈ సమయంలో ఆది దంపతులైన శివపార్వతులను ఆరాధించాలి. శివుడికి ఇష్టమైన మారేడు ఆకులన్నీ సమర్పించి పాలతో అభిషేకం చేయించాలి. తల్లి పార్వతీదేవి లక్ష్మీదేవి యొక్క అంశ కాబట్టి ఈ రోజున పార్వతీదేవిని పూజించడం వలన అన్ని బాధలు తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ రోజున శివారాధన చేయడం వలన పితృదోషాలు తొలగిపోతాయి. ముఖ్యంగా ఈరోజు Pournami తిథి కలిగిన ఈ సమయంలో ఒక మట్టి కుండ నిండా నీళ్లు తీసుకుని సరిపడా బెల్లం మరియు మిరియాలు కలిపి దగ్గరలోని ఆలయానికి వెళ్ళి పంచిపెట్టాలి. అలాగే ఈ సమయం మొత్తంలో ఎవరు మీ ఇంటికి దాహం అని వచ్చినా లేదా మీ ఇంట నుండి వెళ్ళినా ప్రతి ఒక్కరికి పానకం పంచిపెట్టడం వలన విశేషమైన ఫలితాలు కలుగుతాయి. Chaitra pournami రోజున ఇలా చేయడం వలన ఐశ్వర్యకారకులైన శివపార్వతుల అనుగ్రహం కలిగి తీరుతుంది. కావున మీరు కూడా Chaitra pournami రోజున ఇప్పుడు చెప్పుకున్న సమయంలో చెప్పిన విధంగా చేయడం వలన మీకున్న అన్ని రకాల దోషాలు, పాపాలు, కష్టాలు పోయి భోగభాగ్యాలను కలిగి దేనికి లోటు లేకుండా కుటుంబమంతా కలిసి ఆనందంగా జీవిస్తారు.
మర్చిపోవద్దు.